ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చే నిలబెట్టిన దేవాతి దేవుడు ఈ రోజంతా మనం చేసిన పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మన తోడుగా ఉండి గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. వాతావరణం అనుకూలత లేని పరిస్థితులు కూడా దేవుడు మన పనులు చేసుకోవడానికి మన కృప చూపించి క్షేమంగా భద్రతగా గృహాన్ని చేర్చ చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ప్రార్థన చేసుకుందామండి. మనం దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే ఒకటో యోహాను పద్నాలుగు పదిహేను వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నామండి. మనం ఏమి అడిగినను ఆయన మనకి ఆలకించినట్లు, మనం ఏది అడిగినా కూడా దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించినట్టు మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినప్పుడు మనకు ఆయన కలిగినవన్నీ కూడా మనకు అనుగ్రహించగలిగిన దేవాతి దేవుడండి. ఆయన చిత్తంలో మనం ఏది అడుగుతామో అదంతటినీ కూడా దేవుడు ఆలకించి మనం ఆయన చిత్తానుసారమైన జీవితాన్ని అనుగ్రహిస్తానని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మనం దేవుని చిత్తానికి అనుగుణంగా ఎలా ప్రార్థన చేయాలి, మన దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనం ఎలా జీవించాలి, ప్రార్థన ఏ విధంగా చేస్తే దేవుడు మన యొక్క మనవులు ఆలకించి మనకి జవాబిస్తాడనే దాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మరి ప్రతిరోజు ఆయన పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన గుప్తమైన విషయాలు దేవుడు మనకి భద్రపరిచి ఉన్నాడు. కొంత సమయాన్ని దేవుని మరి లేఖన గ్రంథం చదివినట్లయితే మనకు అనేక విషయాలను దేవుడు తేటపరచదలిచి ఉన్నాడండి. ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయించుకొని మరి బైబిల్ గ్రంథం చదివినట్లయితే దేవుడు మనం ఎలా అడగాలో, దేవుని సన్నిధిలో మనం ఎలా జీవించాలో, ఎలా నడుచుకోవాలో కూడా దేవుడు మనకి తేటపరుస్తున్నాడు. అదే రీతిగా మనం ఎలా ప్రార్థన చేయాలనే దాని గురించి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ప్రభువా నన్ను విడిపించు అని ప్రార్థన చేయాలట. మనం దేవుని సన్నిధిలో మనం విడిపించబడ వినిపించమని అడగాలంట. అంటే మనం ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. ఆయన కృపావార్త కొరకు మనం వేగిరపడి మరి మన ఆసక్తితో వినగల చెవులు, గ్రహించగల మనసును మనకు అనుగ్రహించమని మరి వినుట ద్వారా విశ్వాసాన్ని మనం బ బలపరుచుకోగలుగుతాం. ఒక ఏదైనా ఒక విషయాన్ని వినడం వల్ల దానిలో మనం అది అలా జరుగుతుందనే మన యొక్క నమ్మకత్వంతో మనం బలపరుచుకోగలుగుతాం. అలా దేవుని సన్నిధిలో ఆయన కృపావార్తను మనం ప్రతిరోజు వినగల శక్తిని నాకు అనుగ్రహించు ప్రభువా, నీ కృపను మాకు పాత్రలుగా చేయమని, మాకు ఆ యొక్క కృపా వార్తలను మాకు వినిపించమని దేవుని సన్నిధిలో అడగాలండి. చెడ్డ చెడ్డ మాటలు వారి మీద వీరి మీద అనేక రకమైన మాటలు మనం వింటాం, కానీ దేవుని గురించిన సువార్త పరిచర్యల గురించి, ఆయన మాట్లాడుచున్న బోధల గురించి, వాక్యము గురించి మనం వినటానికి ఇష్టంగా ఆసక్తి కలిగి ఉండాలి. అలా ఉండేలాగున మనం ప్రార్థన చేసుకోవాలండి. రెండవదిగా ప్రభువా నాకు తెలియజేయము అని ప్రార్థన చేయాలంటండి. ఏవైనా విషయాల గురించి మనకు తెలియలేని పరిస్థితిలో ప్రభువా నాకు ఇది విషయం గురించి తెలియపరచు, తేటపరచు, నాకు బయలుపరచు ప్రభువా, నాకు తెలియజేయమని దేవుని సన్నిధిలో అడగాలి. అది వాక్యం ద్వారానైనను, కల ద్వారానైనను, దర్శనం ద్వారానైనను, దైవజనుల ద్వారానైనను ఒక మాట నాకు తెలియపరచవా ప్రభువా అని ప్రతిరోజు మనం దేవుని సన్నిధిలో అడగాలండి. అదే రీతిగా ప్రభువా, మూడవదిగా ప్రభువా నన్ను విడిపించండి ప్రభువా అని ప్రార్థన చేయాలి. విడిపించటం మన బంధకాల నుంచి దేవుడు మనల్ని విడిపించులాగున, అంధకార చీకటి శక్తుల నుంచి మనం విడిపించులాగున, ఆర్థికమైన పరిస్థితుల నుంచి విడిపించులాగున, బలహీనతలనే బ రోగముతో బాధపడుచున్న బలహీనతల నుంచి మనం విడిపించులాగున, మన యొక్క హృదయము చెడుతనమును నిండిపోయి ఉన్నదేమో, పాపములో నిండిపోయి ఉన్నదేమో, దాన్ని విడిపించమని ప్రభు సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని మనం గోజాడాలండి. అలా ప్రార్థన చేసుకోవాలి. నాలుగవదిగా ప్రభువా నాకు నేర్పించమా, నాకు నేర్పు ప్రభువా అని అడగాలి. మనం ఎలా అడగాలి? ప్రభువా నాకు ప్రార్థన నేర్పించు, నాకు వాక్యం చదవటం నేర్పించు, నా ప్రవర్తన సరిగా చేసుకోవటం నాకు నేర్పించు, మంచి ఆలోచన కలిగి జీవించటం నాకు నేర్పించు, మంచి ప్రవర్తనలో నన్ను నడిపించు ప్రభువా అని ప్రతిరోజు మనం దేవుని సన్నిధిలో అడగాలండి, నాకు నేర్పించు ప్రభువా అని. మరి శిష్యులు వచ్చి యేసు ప్రభుని అడుగుతారు, ప్రభువా నాకు ప్రార్థించటం రావట్లేదయ్యా, మాకు నేర్పించు అన్నప్పుడు ప్రభు గారు ఏం చేశారండి? పరలోకమందుండు ప్రభువా అని పరలోక ప్రార్థన ప్రభు గారు శిష్యులకు నేర్పించి ఉన్నారు. అలాగా మనం ప్రభు దగ్గర నేర్పించమని ప్రతిరోజు అడగాలండి. అదే రీతిగా ఐదవదిగా ప్రభువా నన్ను నడిపించు, ప్రభువా నన్ను నడిపించమని ప్రతి విషయంలో మన నడుచు మార్గములను మరి మంచి త్రోవలుగా ఉండులాగున, చెడు తలంపులతో కూడిన చెడు నడవడిక మనలో లేకుండా మంచి మార్గంలో మమ్మల్ని నడిపించి సత్ప్రవర్తన కలిగిన వారి వలె మనల్ని నడిపించే విధంగా మనల్ని బ్రతిమలాడుకోవాలండి దేవుని సన్నిధిలో. నన్ను నడిపించు ప్రభువా, నన్ను కాపాడమంటూ దేవుని సన్నిధిలో గోజాడాలి. అదే రీతిగా ఆరవదిగా ప్రభువా నన్ను బ్రతికించవా అని అడగాలండి. ప్రతిరోజు కూడా మనం చచ్చిన వారి వలె ఉంటాం. చచ్చిన వారు ఏమైనా స్తుతించగలుగుతారండి? దేవుణ్ణి ఆరాధించగలుగుతారా? మరి రెస్పాండ్ అవ్వగలుగుతారా? ఏమీ ఉండదు కదా. మరి దేవుడి దగ్గర మనం ఎలా జీవిస్తున్నాం? బ్రతికి ఉన్న వారిలాగా ఉంటున్నామా? చచ్చిన వారిలాగా ఉంటున్నామా? బ్రతికి ఉన్నాము అంటే మనం దేవుని సన్నిధిలో నిత్యము ఆయన్ని ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి. ఆయన మనకిచ్చిన యొక్క ఒక కాలాన్ని అంటే మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి స్తుతించాలి. మరి ఆ ఇచ్చిన మన చుట్టూ పరిస్థితులను బట్టి స్తుతించాలి. మనల్ని భద్రతనిచ్చినందుకు స్తుతించాలి. ఆయన నామ నామాన్ని ప్రతిరోజు మనం బ్రతికి ఉన్నాం కనుక దేవుని నామాన్ని స్తుతించే వారిగా ఉండాలని, వీటిలన్నింటి విషయాలు మనం చచ్చిన వారి వలె కాకుండా బ్రతికిన వారు ఏ విధంగా అయితే జీవిస్తూ ఆత్మలో బ్రతికి ఉన్నావా చచ్చి ఉన్నావా అని అడుగుతాడు భక్తుడు. మన ఆత్మలో బతికి ఉన్నామంటే తీవ్రత కలిగి ఆసక్తి కలిగి దేవుని సన్నిధిలో మనము దేవుని నామాన్ని స్తుతిస్తూ గణపరుస్తూ ఉన్నట్లయితే మనం బ్రతికి ఉన్న వారితో సమానము. కానీ మనం మౌనులై ఉండి మరి దేవుని స్తుతించలేక ఆరాధించలేక ఈ లోక పాపంలో బతికి మరి లోక వైపు మనం చూసినట్లయితే మనం చచ్చిన వారి వలె ఉంటామండి. అలా కాకుండా దేవుని మనకి ఇచ్చిన స్థితిగతులను బట్టి మనల్ని బ్రతికించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు అని చెప్పి దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అదే రీతిగా అండి ఏడవది ఏడవదిగా ఏమంటున్నాడు దేవుడు? ప్రభువా నన్ను తప్పించుము అని అడగమని ప్రార్థన చేయమంటున్నాడు. మనకు ప్రార్ధన ఎలా చేయాలో మన తండ్రి నేర్పిస్తున్నాడండి. మనం తప్పించబడాలి. లోకంలో అనేక విషయాలు మనం తప్పించబడుతున్నాం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాం. మరణాపాయాలను దేవుడు అనేక సార్లు మనల్ని తప్పిస్తూ ఉన్నాడండి. మనం తప్పించిన ప్రతిదాన్ని బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన ప్రవర్తన అంతటిని నుంచి మరి లోకంలో పడిపోకుండా దేవుడు మనల్ని తప్పిస్తున్నాడు. అలా మనం ప్రతి విషయంలో కూడా దేవునికి హృదయానుసారమైన బిడ్డలము కలిగి జీవించే వారిగా మనం ఉండాలి. అదే రీతిగా ఎనిమిదవగా ప్రభువు నన్ను పరిశోధించవా అని ప్రార్థన చేయాలటండి. ప్రభువా ఒక్కసారి నన్ను పరిశోధించమని దావీదు గోజాడతాడండి దేవుని సన్నిధిలో. నా హృదయాన్ని పరిశోధించువాడు పరిశీలించువాడు నీవే ఉన్నావు ప్రభువా, నన్ను క్షమించమని దేవుని సన్నిధిలో ఆయన మనల్ని పరిశోధిస్తూ ఉంటాడు. అలా మనల్ని మనం పరిశోధించుకునే వారిగా ఉండాలి. తొమ్మిదవగా ప్రభువు నన్ను పరీక్షించుము అని ప్రార్థన చేయాలంటండి. ప్రభువు మనల్ని పరీక్షించుము అని ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రతి ఒక్క జీవితంలో మనల్ని మన యొక్క జీవితంలో పరీక్షలు రాస్తూ ఉంటాం, మరి పాస్ అవుతూ ఉంటాం. కానీ కొంతమంది తప్పుతూ ఉంటారు. అదే రీతిగా మనకు ఒక పరీక్ష అంటే ఒక శ్రమ, ఒక ఇబ్బంది, ఒక ఏదైనా కష్టం వచ్చినట్లయితే ఆ కష్టంలో మనము మన యొక్క పరీక్ష అని నమ్మి మన దేవుని పెట్టే పరీక్షలో మనము మనం ఒక స్థిరమైన కలిగి జీవించినట్లయితే ఆ పరీక్షలో మనం విన్ అవుతాం, అంటే మంచి మార్కులతో పాస్ అవుతాం. ఒక్కసారి పాస్ అవడం మొదలు పెడితే దేవుని సన్నిధికి ఎంత దగ్గరగా ఉంటామంటే మరి దేవుడు మనల్ని ఒకసారి సాతాను అనేక రకాలుగా పరీక్షలు పెడుతుంది. మరి యోబు గారి జీవితంలో అలాగే పరీక్షలు పెట్టింది కదండి. మరి యోబు అన్ని ఇచ్చావు కదా, అన్ని లేనప్పుడు కూడా నిన్ను స్తుతిస్తాడా అని చెప్పి మరి దేవుని దగ్గరికి వెళ్ళి అపవాది చెప్పింది. మరి అలాగే మనల్ని కూడా అనేక మార్లు దుష్టుడు అనేక రకాలుగా శోధించడానికి వస్తాడు. కానీ మన జీవితంలో అనుమతించలేనన్ని శోధనలు కూడా మనకి తీసుకురాడంటండి దేవుడు. ఎంతవరకు మనం భరించగలుగుతామో అంతవరకే మనకు శోధనలు తీసుకువస్తాడట. మనం భరించలేని స్థితిలో మన తండ్రి అయిన యేసయ్యే మన కొరకు వచ్చి ఆ యొక్క శిక్షను సహితము భరించి మనల్ని ఆ యొక్క శిక్షను తప్పించే విధంగా మన పరీక్షలో మనం విన్నయ్యేలాగున మన తండ్రి చేస్తాడు. కనుక మరి పరీక్షించి ప్రభువా, ఒక్కసారి నేను సరిచేసుకుంటాను, నా కష్టంలో నన్ను పరీక్షిస్తున్నావు కనుక నేను పక్క ఈ యొక్క ఈ యొక్క పరీక్షలో నేను విన్నవాలి ప్రభా, మంచిగా పాస్ అవ్వాలి ప్రభా అని ప్రార్థన చేయాలంటండి. ఈ తొమ్మిది రకాల ప్రార్థనలు రోజు ప్రతిరోజు రాత్రి మన కుటుంబంలో మనందరము కలిసి కూర్చొని ప్రార్థన చేసుకోవాలి. ప్రభా, నా కుటుంబాన్ని కట్టయ్యా, నేను విడిపించబడాలయ్యా, బంధకాల్లో ఉన్నామయ్యా, ప్రతిదీ అండి. ఇవన్నీ ప్రతిరోజు మన జీవితంలో జరిగే ఇవన్నిటినే దేవుడు చెప్పాడు మనల్ని ప్రార్థించమని. దానికోసం మన కుటుంబాలందరూ కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈ బంధకాల నుంచి విడిపించులాగున మరి దేవుడు మన కుటుంబాలను భద్రపరచులాగున ప్రార్థన అనే అంశాన్ని బట్టి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు కనుక కొద్ది సమయాన్ని మనం ప్రార్థన చేసుకుందాం. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలంటే కొంతమందికి ఈ వీడియోస్ని షేర్ చేసినట్లయితే మరి దేవుని పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవుతారు. మరి దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. ఎందుకంటే నా వీడియోస్ని చాలా బాగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ వందనాలు. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, కృపాసత్య సంపూర్ణుడవు నాయన. మా ప్రియ బిడ్డలను మమ్ములను ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంలో భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్ ఇచ్చి నడిపించి క్షేమంగా గృహాలు చేర్చినందుకు నీకు వందనాలయ. అదే రీతిగా ఈ రోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ప్రార్థన ఎలా చేయాలి ప్రభా, నీ సన్నిధులు ఎలా అడగాలో, నీ చిత్తానుసారమైన జీవితంలో మేము ఏది అడుగుతామో అది మేము పొందుకుంటామని మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. తొమ్మిది రకములుగా మిమ్మల్ని ఎట్టి రీతిగా అడగాలో మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. ఈ తొమ్మిది రకాల అంశాలను బట్టి మా యొక్క కుటుంబాల్లో నా తండ్రి నీ నామాన్ని స్తుతించుట, ఘనపరచుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పిస్తామని నమ్ముచు ప్రభా. ఈ యొక్క ప్రార్థన నా తండ్రి వాక్యము ద్వారా నా తండ్రి మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకు వందనాలు. ప్రార్థనలో ఎదిగే ఆత్మను మాకు దయచేయండి, లోతైన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి ప్రభా. విడిపించబడుట నాయన మాకు నేర్పించండి ప్రభా. నా తండ్రి ఎలా అయితే నీ సన్నిధిలో వినాలో, ఎలా అయితే తెలియజేసుకోవాలో ప్రభా, విడిపించబడాలో, నేర్చుకోవాలో, నడిపించుకోవాలో ప్రభా, నా తండ్రి తప్పించబడాలో ప్రభా, నా తండ్రి ప్రతిరోజు మీరు మమ్మల్ని నాయన ఈ నిత్య జీవితంలో మేము ఎలా బ్రతుకుచున్నామో ప్రభా, నా తండ్రి పరిశోధించమన్న పరీక్షించమన్న ఇవన్నీ కూడా ప్రతిరోజు మా జీవితంలో జరిగేవే కదా ప్రభా. వాటిని బట్టి నీ సన్నిధిలో మేము అడిగే కృపను మాకు అనుగ్రహించండి. ఈ రోజంతా ఏ ఇబ్బంది లేకుండా మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు. ఇంకెవరైనా ఇబ్బందుల్లో ఉండి నాయన రాత్రి ఎవరైనా గృహాలు చేరలేని స్థితిలో ఉంటే వారు నా తండ్రి గృహాలు చేరు పర్యంత వరకు కూడా నీ కృపను అనుగ్రహించండి. ఏ బిడ్డలకి ఏ కీడు పొంచుని యేసునామం తప్పించండి. ప్రతి కీడు నుంచి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాం. ఏ బలహీనతను, ఏ ఇబ్బందులను, ఏ యొక్క నా తండ్రి ప్రభా నాయన మానసిక పరిస్థితి బాగోలేని స్థితిలో ఉన్నవారు ఉన్నారేమో వారందరినీ విడిపించండి. ఆరోగ్యములో నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. ప్రతిరోజు నీ కుటుంబారాధన మా తండ్రి కలిసి కుటుంబంగా కొలి నీ సన్నిధిలో ప్రార్థించిన మమ్ములను జ్ఞాపకం చేసుకొని ఎవరైతే ప్రార్థనలు ఏకీభిస్తున్నారో వారి కుటుంబాలకు నా తండ్రి నెమ్మదిని, శాంతిని, నా తండ్రి ఆశీర్వాదాన్ని మీ రాత్రి అనుగ్రహిస్తారని నమ్ముచు ప్రభా.
నా తండ్రి ఈ రాత్రి పడకలకు వెళ్ళుచుండగా నా తండ్రి దొంగల భయమేమి, శత్రువుల భయమేమి, బలహీనతలేమి మమ్మల్ని ఆవరించకుండానట్లు ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించి వేకువనే లేచి నీ పాదాల దగ్గర నీ కృపావార్త కోసం కనిపెట్టే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.